అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో అంటే ఒక మాస్ పుల్లర్. ఇప్పుడు మన teja sajjaవే ఉన్నాడు. He started his career like a child actor. చూడాలని ఉంది వాటిలో వీటిలో మెల్లిగా వచ్చాడు, ఒక లవ్ స్క్రిప్ట్ ఏదో చేశాడు. తర్వాత అనుకోకుండా హనుమాన్ వచ్చింది, హనుమాన్ పెద్ద హిట్, ఇప్పుడు mirai పెద్ద హిట్. సో తనకు ఒక జర్నీ ఉన్నది, దో చైల్డ్ యాక్టర్ గా తను స్టార్ట్ అయినా. నీకు అలాంటి రీచ్ ఏదైనా నీ ఇమాజినేషన్ లో ఉందా అసలు? What is your future అని అడిగితే నీ అంబిషన్ ఏంటి?
అంటే ఇప్పుడు ఈ సర్టెన్ పాయింట్ అన్నట్టయితే మైండ్లో ఏది లేదన్న, ఈ పాయింట్ దాకా వెళ్ళాలి అని అలా ఏదైతే మైండ్లో పెట్టుకోలే. కానీ నా వరకు వచ్చేసరికి మనం చేసిన సినిమా చేస్తే మంచిదే చేయాలి, చేస్తే మంచిదే చేయాలి, అది జనాలు అందరూ చూడాలి. దీన్ని ఎలా టర్మ్ చేయాలి నాకు అర్థం కావట్లే. అంటే ఒక మాస్ హీరో అనాలా, ఇప్పుడు దాన్ని ఒక తేజ అన్న అన్నట్టు సూపర్ హీరో అనాలా, అది టర్మ్ ఎలా చేయాలో తెలియట్లే. మనం చేసేది మంచిది చేయాలి, దాన్ని ఆడియన్స్ అందరు చూడాలి, అందరు ఎంజాయ్ చేయాలి.
అదే ఒక హీరోగా అయితే ఎదగాలనుంది, ఒక అంటే ఒక కన్సమ్మేట్ హీరో ఇప్పుడు అయిపోయాడు కదా Teja Sajja, he become a full hero. హనుమాన్తోనే, హనుమాన్ ముందే ఓకే చేస్తున్న స్క్రిప్ట్ అనుకో, ఆ ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వలేదు. ఆ సినిమా ఏం చేశారో ఎలా చేశారో కూడా వీళ్ళకి తెలియదు. తెలియకుండానే విశ్వప్రసాద్ గారు ఆ స్క్రిప్ట్ ని ఓకే చేశారు.
అవును.
సో అతనికి ఆల్రెడీ ఒక కొన్ని అడుగులు పడిపోయాయి హీరోగా, చైల్డ్ యాక్టర్ నుంచి ఎదిగి, you understand? అలాంటి యాంగిల్లో నువ్వు ఒక హీరోగా ఎదిగి నిలబడి ఇలాంటి ఒక సూపర్ హీరో అను, లేకపోతే ఒక లవర్ బాయ్ అను,
ఏమను ఆ ట్యాగ్ దొరకట్లేదు నాకు.
ఆ లవర్ బాయ్ అను, ఒక ఫిల్మ్ ఒక ప్రోటగనిస్ట్, ఒక lead star of a film, lead star అలాగే ఎదగాలని ఉందా నీకు? అండ్ నువ్వు ఎక్కడైనా అసలు నీ మైండ్ లో, నీ ఆలోచనల్లో అది ఎక్కడైనా డ్రైవ్ అవుతున్నదా?
అంటే మేబీ సబ్ కాన్షియస్లీ అవుతుందేమో అన్న. నేను కాన్షియస్గా ఇప్పుడు నేను తీసుకునే డెసిషన్ కూడా అది ఫ్యూచర్లో నేను అలా అవుతా, సో ఇప్పుడు తీసుకునే డెసిషన్ దానికి హెల్ప్ అవ్వాలి అంత కాన్షియస్గా నేను ఇప్పుడు తీసుకునే డెసిషన్లు అయితే ఏది తీసుకోవట్లే. బట్ పెద్దది కొట్టాలి, పెద్దది చేయాలి అన్నట్టయితే ఉంది. అది ఎయిదర్ not only మనం హీరోగానే చేయాలని కాదు. ఇప్పుడు మనకి మనోజ్ అన్న హీరోగా చేశారు, బ్లాక్ స్వాడ్గా చేశారు, సూర్య గారు రోలెక్స్ చేశారు, అది చేశారు. విజయ్ సేతుపతి గారు బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్. ఆయన విక్రమ్లో అది చేశారు, మంది నెగిటివ్ షేడ్ ఉన్నది, మళ్ళీ ఆయన హీరోగా చేస్తున్నారు. సో ఏదైనా మంచి పొజిషన్లో ఉండి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి. అది ఏదర్ మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో బ్లాక్ స్వాడ్ లాంటి రోల్ అయినా కావచ్చు, మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో మెయిన్ హీరో అయినా మెయిన్ లీడ్ అయినా కావచ్చు, అలా.
అర్థమైంది. అంటే ఇప్పుడు నీ ఫిజిక్ కూడా నువ్వు చాలా టెండర్గా, చాలా జుత్తు ఒక్కటే ఉంది బాడీకి మొత్తం, నీ దీనిలో కనిపించేది నీ జుత్తు బాగా కనిపిస్తుంది, కళ్ళు పెద్దగా ఉంటాయి నీవి.
<chuckles>
పూర్వం బళ్ళారి రాఘవ గారు ఉండేవారులే, ఆయన ఫోటో నీ ఫోటో పక్క పక్కన పెడితే రెండు ఒకలాగా ఉంటాయి.
ఓకే.
Is a legend on theatre, in theatre.
Okay. Okay.
ఇప్పుడు నీ పర్సనాలిటీ ఏంటంటే ఇంకా పూర్తిగా ఒక హీరోయిక్, ఒక దానికి హీరోగా పెట్టి చేసేటట్టు లేదు.
నేను అదే అన్నా కదన్న, it's too early అని.
అదే అదే
ఆ క్లారిటీ ఉంది. మనం ప్రస్తుతానికైతే మంచి మంచివి చేయాలి, చేస్తే మంచివే చేయాలి, ఆడియన్స్కి మంచి అవుట్పుట్ ఇవ్వాలి, ఆడియన్స్కి మంచి నమ్మకం రావాలి. ఒరే ఇది చేస్తున్నాడంటే ఏదో ఉందిరా అన్న, ఇది అన్న సెన్స్లోనే ఉన్నా కానీ ఓకే ఇప్పుడే మనకి స్క్రిప్ట్లో వచ్చేసి మనం ఇప్పుడే హీరో అయిపోవాలన్న తొందర అయితే లేదన్న.
అదేలే,
దానికి అవ్వాల్సిన టైంలో అన్న అవుతాయి అన్న, అది ఉంది.
అదేలే. బట్ తెలుసో తెలియకో నువ్వన్నీ పెద్ద పెద్ద భారీ ఎత్తు పాన్ ఇండియా సినిమాలు చేసేసావు. సెలెక్టింగ్ ఏ నార్మల్ స్క్రిప్ట్, ఒక స్క్రిప్ట్ని సెలెక్ట్ చేయడం అంటే ఇన్ని పెద్ద సినిమాలు చేస్తున్న మీద వెరీ డిఫికల్ట్.
అవును.
నిన్ను నువ్వు ఎక్కడ ప్లేస్ చేసుకోవాలి, ఎలాంటి స్క్రిప్ట్ చేయాలి అన్నది కొంచెం కన్ఫ్యూజనే కదా ఏమైనా?
ఆఫ్ కోర్స్ అందుకే నేను అన్నది ఈ టీమ్స్ అంతా ఇలా ఎమోషనల్ సపోర్ట్కి కానీ, ఏదో స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ, స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ ఎప్పుడు ఉంటారు. మీరు అన్న point correct point actually. Okay నాకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది, కానీ ఇది రిలీజ్ అయ్యి చేసిన తర్వాత ఇది ఎలా టర్న్ అవుట్ అయ్యింది, ఆడియన్స్లోకి ఎలా వెళ్ళిద్ది అన్నది అనలైజ్ చేయడానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చెప్పగలరు కరెక్ట్గా.
అదేలే.
సో యా అది
అంటే పెద్ద సినిమాల్లో నువ్వు ఒక క్యారెక్టర్ అవడం వేరు. ఇప్పుడు mirai ఉంది, it's a very big film, దాంట్లో నువ్వు యాంటగనిస్ట్ చిన్నగా చైల్డ్ యాక్టర్గా చేసావు, అవి వేరు. అలాంటి సినిమాలు లేకపోతే అలాంటి కథలు నీకు పర్సనల్గా రావు కదా. నువ్వు హీరోగానో లేకపోతే నిన్ను లీడ్ యాక్టర్గా పెట్టుకునో ఆ అవకాశం అప్పుడే రాదు. అక్కడే ఈ ప్లేస్మెంట్ అన్నది very very difficult, tough and razor's edge, కత్తి మీద సాము కదా.
అవును, exactly. అవును అవును అవును.
నిన్ను పెట్టి ఎవరు చేస్తారు ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్గా?
కరెక్టే. కాకపోతే వస్తున్నాయి, మంచి వాటి నుంచి వస్తున్నాయి, చూద్దాం ఫ్యూచర్ ఎలా ఉండిద్దాం.
వస్తున్నాయి అవునా? పెద్ద బ్యానర్లే వస్తున్నాయా?
అదే పెద్ద బ్యానర్లు అంటే పెద్ద బ్యానర్లు కాదు, నోన్ తెలుసు, ఇది విన్నాము.
ఓకే,
నెక్స్ట్ స్క్రిప్ట్ మంచిగా ఉంటే అన్న అది వెళ్ళిద్ది అన్న. అది అలానే మనకి రీసెంట్ లిటిల్ హార్ట్స్ చూడండి, అది ఆడియన్స్కి ఎక్కాలంతే, అదొక్కటే అన్న మెయిన్ ఏమైతే.
అంటే లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాలు చేయాలని ఉందా నీకు?
అఫ్ కోర్స్ అన్న, అఫ్ కోర్స్. ఇప్పుడు చూడండి లిటిల్ హార్ట్స్ కానీ మౌలి అన్న ఎంతో ఓన్ చేసుకున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది అలాంటి చూసినప్పుడు. మనం అన్న జర్నీ మనం కల్లారా చూసాం. ఇప్పుడు కొంతమంది జర్నీ వాళ్ళు జూనియర్ ఆర్టిస్ట్గా చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి మనం అబ్జర్వ్ చేయమంతా, కానీ మౌలి అన్నని మనం చూస్తున్నాం, యూట్యూబ్ వీడియోస్ అన్నవి చూసాం, అన్న మీమ్స్ చేయడం చూసాం, అన్న రీల్స్ చేయడం చూసాం. మనం కల్లారా చూసి అన్న ఎదుగుతుంటే మళ్ళీ అంత బ్లాక్ బస్టర్ కొట్టి ఎదుగుతుంటే ఆ హ్యాపీనెస్ వేరు. సో అంత బాగా ఓన్ చేసుకున్నారు. యా,
సో నువ్వు ఇప్పుడు ఆ ఏరియాలో లేవు నువ్వు.
ఇంకా టైం ఉంది.
నువ్వు నో what I try, నువ్వు ఒక్కసారి పెద్ద స్లాట్లోకి బంతిలాగా మీదకి ఎగిరావు. ఆ మీద నుంచి కిందకి ట్రావెల్ అవ్వడం, ఒక ప్లెయిన్లోకి రావడం అంటేనే అది పెద్ద ఛాలెంజ్ గేమ్, అవునా?
అవును అవును అవును, కరెక్టే కరెక్టే అన్న. అవును, హ్మ్.
అది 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 ఎలా ఫేస్ చేస్తున్నావు అన్నది నేను ఎప్పుడు నీ గురించి నువ్వే ఫంక్షన్లో కనిపించినా ఈ కుర్రాడు చేసేవన్నీ పెద్ద సినిమాలు, భారీ ఎత్తు కమర్షియల్ సినిమాలు, పాన్ ఇండియా సినిమాలు ఇలా చేస్తున్నాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
కట్ చేస్తే ఈ కుర్రాడిని మామూలుగా they can't aim also.
హ్మ్. హ్మ్.
నిన్ను ఒక లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాకి నిన్ను అనుకోలేరు కూడా.
అవునవును. అవును. అందుకే ట్రై చేస్తున్నా అన్న. డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మీరు 'mirai' చూసుకోండి. సలార్‌లో ఒకలా ఉంటది.
సలార్ క్యారెక్టర్ వేరు, ఈ క్యారెక్టర్ వేరు,
అవును. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. మళ్ళీ 'గుడ్ బ్యాడ్ అగ్లీలో' ఒకలా ఉంటది.
ఒక క్యారెక్టర్ అది.
'ఎంపురాన్‌లో' ఒకలా ఉంటది.
అవును,
సో, నాకొచ్చిన వాటిలో ఆడియన్స్ కంటూ ఒక ఇది పడిపోకూడదు. వీడు ఇదే చేయగలడని. ఇలా చూసినా యాక్సెప్ట్ చేయగలగాలి, ఇలా చూసినా యాక్సెప్ట్ చేయగలగాలి అన్న ప్రయత్నంలో ఉన్నా. మీరన్నది యాక్చువల్లీ మంచి పాయింట్. అది ఉంది. బట్ అదే నేను ట్రై చేసేదంటే అన్ని రకాలుగా ఆడియన్స్‌కి కనిపియాలి. సో that మనం ఇంకో కొత్త క్యారెక్టర్ ట్రై చేసినా ఆడియన్స్ రెడీగా ఉంటారు యాక్సెప్ట్ చేయడానికి.
అదేలే, అదే అదే ఇప్పుడు నువ్వు by the moment you grow అంటే నీకు ఒక ఏజ్ వచ్చి ఇప్పుడు ఇంకా 17 అంటున్నావు కదా, ఇంకో 3 years 4 years ఈలోగా నువ్వు అన్ని డిఫరెంట్ క్యారెక్టర్లు చేసేసావు.
అది. హ్మ్. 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 హ్మ్.
సో karthikeya dev మనం పెట్టుకుని ఏ క్యారెక్టర్ అయినా చేయించుకోవచ్చు అనే ఒక డెమాన్స్ట్రేషన్ అయితే అయిపోయింది నీ విషయంలో.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా పర్లేదు, మనల్ని మనం పెట్టేసుకోవచ్చు సినిమాలో అనే ఒక ఫీల్ అందరిలోని వచ్చింది.
హోపింగ్ అన్నా. హ్మ్. అవును. అవునవును.
నీకు ఇన్స్పిరేషన్ హీరో ఎవరు ఒరిజినల్గా?
అంటే ఆఫ్టర్ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత అంటే పాయింట్ ఆఫ్ వ్యూవే మారిపోయిందన్న. సినిమాని చూసేది గాని, ఒక మనిషిని చూసేది గాని, అంటే ఒక యాక్టర్‌ని చూసేది గాని. ఇండస్ట్రీకి రాకముందు అసలు నాకు చిన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ నచ్చి సినిమా అంటే ఒక ఇంట్రెస్ట్ కలిగించిన సినిమా అంటే 'కృష్ణగాడి వీరప్రేమ గాథ' నాని అన్నది.
ఓకే,
అసలు ఆ ముందు దాకా అంటే చిన్నోడిని అన్న, చాలా చిన్నోడిని.
అది ఇప్పటికే చిన్నవాడు నువ్వు, అప్పటికే చిన్నవాడు, ఇప్పుడు ఏదో పెద్దవాడు అయిపోయాడు ఏమైనా.
ఆ! ఇప్పుడే చిన్నోడిని. ఆ! అంటే లైక్ అప్పుడు ఊహ ఇంకా తెలుస్తుంది. సినిమాలంటే ఏంటో తెలీదు. ఇప్పుడు ఏ ఏ జోన్‌లో ఉండేదంటే ఇప్పుడు ఎళ్లి కూర్చొని సినిమా 2 గంటలు ఎవరు చూస్తారు? ఇంట్లో ఆడుకుందాం అన్న జోన్‌లోంచి ఫస్ట్ టైమ్ ఒక సినిమా నన్ను కూర్చోపెట్టి ఇదేంటి భలే ఉంది. ఇద్దరికి ఫ్యాన్ అయ్యానన్న ఫస్ట్ నాని అన్నకి, ఇంకోటి చిన్న పాప ఉంటది. చిన్నారి పెళ్లి కూతురు ఉంటది కదా!
అవును.
వాళ్ళిద్దరికి ఫ్యాన్ అయిపోయి బయటకు వస్తే ఇప్పటికి గుర్తన్న నాకు అది ఎందుకు అట్లా రిజిస్టర్ అయిపోయింది. అమ్మ గూగుల్‌లో నాని నెంబర్ అని సెర్చ్ చేసి ఒకసారి నెంబర్ తీసుకురా, మనం మాట్లాడాలి నాని అన్నతో, చాలా నచ్చేసారు నాకని అన్న. అప్పటినుంచి ఒక ఇదిగా అంటే మనం ఒకటి చేయడానికి కాన్ఫిడెన్స్ గానీ, ఒకటి చేసే ముందు ఒక కాన్ఫిడెన్స్ రావాలన్నా, ఇన్స్పిరేషన్ తీసుకోవాలన్నా చూసేది అంటే నాని అన్నని చూసేవాడిని.
అవునా?
ఆఫ్టర్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాని అన్న మారిపోలే.
మారిపోయాడా నాని?
నా పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకా వైడ్ వైడ్ అయింది. అప్పటిదాకా ఓకే నాని అన్న నాకు ఇష్టం, ఓకే నాని అన్న సినిమా వచ్చింది, ఓకే నేను అలానే ఓన్లీ నాని అన్న సినిమాకే వెళ్తానని కూడా కాదు, అన్ని సినిమాలు చూసేవాడిని. బట్ నాని అన్న అంటే
స్పెషల్ లవ్,
మన నాని అన్న నాకు ఫస్ట్ టైం నచ్చిన ఒక హీరో.
అన్న ఇదిలా ఉండేది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.